తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పలు అనుమానాలకు రేకెత్తిస్తోంది కొంతమూరు హైవేపై ప్రవీణ్ పగడాల మృతదేహం లభించడం తీవ్ర కలకలం రేపుతోంది రాజమండ్రి వద్ద సంఘాలు నిరసనకు దిగాయి ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం సమగ్ర విచారణ చేయాలని క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి తనకి ప్రాణహాని ఉందని నెల క్రితమే సోషల్ మీడియాలో ప్రవీణ్ ప్రస్తావించాడు ఇది జరిగిన కొన్ని వారాలకే ప్రవీణ్ శవమై కనిపించడం పలు కనిపిస్తోంది మరిన్ని వివరాలు మా ప్రతినిధి శంకర్ అందిస్తారు బోధకుడు అదే పాస్టర్ ఆయన ప్రస్తుతం అయితే అనుమానాస్పద మృతి అయితే చెందారంటూ కూడా క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఆందోళన పాటపట్టే రాజమండ్రిలో ప్రస్తుతం అయితే ప్రస్తుతం అంతా ఉన్నారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్ చెప్పండి అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు అసలు ఎందుకని మృతి చెందారు యాక్చువల్లీ ప్రవీణ్ పగడాల్ గారు వెల్ నోన్ పర్సన్ ఇన్ క్రిస్టియానిటీ ఆయన ఒక డిబేటర్ అయినా చాలా మందికి ఆయన సుపరిచితం సో ఆయన చేసినటువంటి బోధలు కానివ్వండి ఆయన చేసినటువంటి డిబేట్స్ కానివ్వండి ఆయన రాసినటువంటి పుస్తకాలు కానివ్వండి ప్రసంగాలు కానివ్వండి క్రైస్తవ లోకానికి అంతటికీ సుపరిచితమైనవి ఈరోజు ఉదయం ఏ టైంలో జరిగిందో మాకు తెలీదు దివాన్ చెరువు హైవేలో ఫోర్త్ బ్రిడ్జ్ దగ్గర ఆయన రోడ్డు పక్కన అనుమానా అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉన్నారు ఒక బైక్ మీద ఆ బైక్ కూడా అయిందే సో రాత్రి నుంచి ఆయనకు సంబంధించినటువంటి ఎవరైతే కన్వీనర్స్ ఇక్కడ ఉన్నారో వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ ట్రై చేసినా కూడా ఆయన రెస్పాండ్ అవ్వలేదని చెప్తున్నారు సో అలాగే పోలీసు వారు కూడా ఇందాక మేము అడిగినప్పుడు అది యాక్సిడెంట్ కాదు అని చెప్పినప్పుడు నేను నేరుగా పోలీసులతో మాట్లాడాను ఆయన యాక్సిడెంట్ కాదని మాకు చెప్పారు సో డాక్టర్స్ కూడా ఏమన్నారంటే ఇది అనుమానాస్పద మృతిగా ఉంది అని చెప్పారు ఆయన ముఖం మీద చాలా భయంకరమైన గాయాలు ఉన్నాయి ఈ పెదాలన్నీ కూడా కట్ అయిపోయి ఉన్నాయి అదేదో రాడ్తో కొట్టినట్టుగా మాకు అనిపిస్తుంది సో కాబట్టి ఏం జరిగిందనేది మాకు తెలీదు ఏం జరిగిందనేది మాకు తెలీదు సో ప్రభుత్వం కానివ్వండి పోలీస్ వారు కానివ్వండి చట్టం కానివ్వండి సమగ్రమైన విచారణ జరిపి ఆయన మృతి వెనుకున్న కోణాలు మంచిగా సమగ్రంగా దర్యాప్తు చేసి అసలు ఆ మృతి ఎలా జరిగింది అనేది క్రైస్తవ సమాజానికి తెలియజేయాలని మేమందరం కోరుతున్నాం సో వాళ్ళ వాళ్ళ కుటుంబం కూడా హైదరాబాదులో ఉంటుంది ఆయన ఇక్కడ వ్యక్తి కాదు యాక్చువల్లీ సో ఎక్కడికైనా ఆయన బైక్లో ఎందుకు వచ్చారు ఆ బైక్ మీద మరి అక్కడ డివైడర్ లేదు సో ఏవీ లేవు సో ఎందుకు ఎందుకో దెబ్బల్లా అనిపిస్తున్నాయి అనేది ఆ డెడ్ బాడీ పోస్ట్ మార్టం చేసిన తర్వాత సమగ్ర విచారణ జరిపి మాకు నివేదిక ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం ఈ మధ్యకాలంలో క్రైస్తవ సమాజం మీద ఓ పథకం ప్రకారం కుట్రలు జరుగుతున్నాయి రకరకాల దాడులు చేస్తున్నారు ఈ రోజు జరిగినటువంటి ఇది హత్యగా మేము భావిస్తున్నాం కుట్ర ప్రకారం జరిగినటువంటి హత్య అనుకుంటున్నాం ఎందుకంటే క్రమక్రమంగా క్రైస్తవుల మీద ద్వేషాలను పెంచుతూ మరి చేయడం దాడులు చేయమని ప్రేరేపించడంలో భాగంగానే ఈ దాడి జరిగిందని అనుకుంటున్నాం ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మాత్రం ఉద్యమం ఆగదని తెలియపరుస్తున్నాం మీరు చెప్పండి చెప్పండి సార్ విషయం ఏంటంటే ఇక్కడ యాక్చువల్ గా వన్ మంత్ బ్యాక్ ఆయన పోస్ట్ లో ప్రవీణ్ పగడాలి పెట్టారు ఏంటంటే నాకు డెత్ థ్రెట్ ఉంది అని ఆయనే పోస్ట్ పెట్టారు ఓకేనండి తర్వాత కరుణాకర్ సుగ్గు అనేటువంటి ఒక మతం మాది ఈ రోజు మార్నింగ్ ఆయన ఇక్కడ చనిపోతే ప్రవీణ్ గారు అక్కడ ఎవరు చంపేశారో అని పెట్టి పోస్ట్ ఫేస్బుక్ లో అందరినీ మళ్ళీ డిలీట్ చేసేసాడు స్క్రీన్ షాట్ తీస్తున్నాం వాడు పెట్టి డిలీట్ చేసేసాడు యాక్చువల్ గా రీసెంట్ గా కూడా ఇప్పుడు మాకు పోలీసులు అంటే గొరవ లేదు కంప్లైంట్ లేదు కానీ మేము ఫస్ట్ నుంచి ఎన్ని కంప్లైంట్లు వస్తున్నా పట్టించుకోవట్లేదు మీరు రీసెంట్ గా డిఎస్పీ గారికి వీళ్ళ కలిసి రాధామోనోహర్ దాస్ మీద కంప్లైంట్ ఇస్తే దాని కంప్లైంట్ తీసుకున్న దాన్ని చేయట్లేదు గంట నుండి ఇక్కడ ఉన్నాం మేము గంట నుండి ఎండలో నిలబడ్డాం ఎండలో నిలబడి మా చోటి సేవ కూడా జరిగిన దాడి ఎండలో నిలబడితే ఇప్పుడు వచ్చి ఇంకెవరు కూడా స్పందించలేదు పోలీస్ వారు వచ్చారు కానీ ఒక ఆవు చచ్చిపోతే ప్రతి ఒక్కరు కన్నీళ్ళు గారి చెత్తాడు ఒక చెట్టు ఒక చెట్టు ఎండిపోతుంటే చెట్టుకు నీళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరు ఇది నా కుటుంబాన్ని అన్నాడు ఒక మనిషి చచ్చిపడి దానికి కారణం ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా థ్రెట్స్ ఉన్నాయి ఇక్కడ రాజమండ్రిలో భయంకరంగా జరుగుతుంది ప్రతి చోట జరుగుతుంది ఫస్ట్ నుంచి ఎవరు ఎవరిని అనుమానిస్తున్నారు ప్రధానంగా ఎవరిని అనుమానిస్తున్నారు మెయిన్ ఏంటంటే మొత్తం మధ్య సార్ మాకు సోషల్ మీడియాలో ఒకసారి మీకు వీడియోలు వినిపిస్తాం చూడండి సార్ మాకు సోషల్ మీడియాలో ఆయన డైరెక్ట్ గా రికార్డెడ్ గా అనేది ఏంటంటే నీ కళ్ళు పీకేస్తాం నీ నాలుగు కోసేస్తాం నీ పెదాలు పగలగొట్టేస్తాం ఇలా రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి ఇది మాకు ఇది అనుమానం మాకు రాత్రి ఎప్పుడు రాత్రి మిడ్ నైట్ నుంచి మా రాత్రి ఏడు గంటల నుండి మాకు స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ చిచ్ ఆఫ్ వస్తుంది ఆయన ఒక మీటింగ్ కి రావాలి మాకు అనుమానం దీని మీద ఇది సాధారణమైన యాక్సిడెంట్ కాదు ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ ఎందుకంటే మాకు ఆయన క్రైస్తవ తెలుగు రాష్ట్రాల క్రైస్తవం తరఫున వ్యవహరిస్తున్న వ్యక్తి ఆయన మీద ఎన్నో పన్నాగాలు పడినారు ఎన్నో విషయాలు మొన్న నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే నాకు థ్రెట్ ఉంది నా ప్రాణహానం ఉంది దయచేసి సోదరులారా అని క్రైస్తవ సమాజానికి చేసుకున్నాడు ఇప్పుడు నా చాలా అంటే ఒక్కదు అంటే ఈ రిలీజియన్ అని కాదన్న చాలా రిలీజియన్స్ నుంచి ఆయనకి డైరెక్ట్ ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోస్ ఉన్నాయి చేసేది ఏంటంటే సిటీవీ ఫుటేజ్లు రావాలి గవర్నమెంట్ తగిన న్యాయం చేయాలని చెప్పి మేము అందరం అడుగుతున్నాం మేము ఎవరిని ఎవరిని మేము బ్లేమ్ చేయట్లేదు మాకు మాత్రం క్రైస్తవ సమాజానికి తగినటువంటి న్యాయం జరగాలి జరిగే వరకు మాత్రం ఈ ఉద్యమం ఆపము ఎందుకంటే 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 కొన్ని రోజుల క్రితం నుంచి ఆయన్ని పెదాలు పగల కొడతాం నీ బుర్ర పగల అని చెప్పి వీడియోస్ ఉన్నాయి ఆయన ఇప్పుడు చూసినప్పుడు ఆయన ముఖం చూసినప్పుడు అక్కడ ఆయన పెదాలు పగిలిపోయి ఉన్నాయి దయచేసి ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ వారు అలాగే ఇతర మతస్థులు అందరూ కూడా ఉండాలని చెప్పి అడుగుతున్నాం ఆయన మొన్న నెల క్రితం నుంచి నాకు ప్రాణాలు ఉంది ప్రాణహాని అన్నట్టుగానే అనుమానంగా జరిగింది మాకు ఇది సస్పెండెడ్ ఎఫ్ఐఆర్ పడాలండి రెండవది డిఎస్పీ గారు దీన్ని ఎంక్వైరీ చేస్తే మాకు అధికారికంగా ఆన్సర్ చెప్పాలి మా క్రైస్తవులకి ఎవిడెన్స్ ఏదైతే ఉందో సీసీ ఫుటేజ్ మాకు కావాలి అది ఎక్కడైతే ఉందో అక్కడ సీసీ ఫుటేజ్ ఏరియా ఉంది బొంక్ ఉంది హాస్పిటల్ ఉన్నాయి అన్ని ఉన్నాయి మాకు ఏదో ఒక ఎవిడెన్స్ చూపిస్తే గాని మా అనుమానాలు మాకు తీరవండి అది ఖచ్చితంగా మాకు డిపార్ట్మెంట్ న్యాయం చేయాలి ఇది చోట్లో చూసుకున్నట్లయితే ప్రవీణ్ మూర్తికి సంబంధించిన పూర్తిగా పూర్తిగా ఆయన ఆయన పోస్ట్ నుంచే చూడొచ్చు క్లియర్ గా ప్రవీణ్ ప్రవీణ్ పోస్ట్ కూడా చేశారు ప్రవీణ్ పగడలా పోస్ట్ చేశారు తనకి థ్రెడ్ ఉందని అయినా సరే పోలీసులు రక్షణ కల్పించలేదు ఇదే ఎలా అయితే చెప్పారో మూతి పగల కొడతాం అలాగే కళ్ళు పీకేస్తామంటూ కూడా చేసిన వ్యాఖ్యలు